హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. ఇలా వెరైటీగా అప్పుడప్పుడు పచ్చడి చేసుకుని తింటే నోటికి చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు ఇలా నూరుకోవచ్చండి. రోటి పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. ముందుగా నేను ఇక్కడ పచ్చిమిర్చి, దొండకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. రెండింటిని సమపాల్లో తీసుకొని ఇలా వేయించుకున్నానండి. ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. ఇలా చిన్నగా వేయించుకుంటేనే చక్కగా మంచిగా ఈ వేగుతాయండి. తర్వాత దీంట్లో ప్రత్యేకంగా కొబ్బరి వేసినట్లయితే చాలా బాగుంటుందండి ఈ దొండకాయ పచ్చడిలో. తప్పకుండా ఒక్కసారి మీరు కొబ్బరి వేసి చూడండి ఎంత బాగుంటుందో. సగానికి సగం వద్దు కానీ ఇలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. రుచి అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. జీలకర్ర ఆవాలు కూడా వేసి వేయించుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి చల్లారనివ్వాలి. ఈలోపు మనం టమాటాలు, చింతపండు మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిచ్చి ఇవి కూడా చల్లార్చి వేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం ఉల్లిపాయ, ఎల్లిపాయలు, తగినంత సాల్ట్ వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. మనం కొంచెం ఆగాగి పట్టుకోవాలన్నమాట. బాగా మెత్తగా వద్దు, బాగా బరకగా వద్దు అనమాట. మనం నేను పట్టినట్లు మీరు పడితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఇలా మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి జీలకర్ర, ఆవాలు, మినపప్పు తప్పకుండా వేయండి. చక్కగా అన్నం తింటే గట్టిగా తగిలి చాలా రుచిగా ఉంటాయి. కరివేపాకు కూడా వేసి ఇది వేగిన తర్వాత తాలింపు ఈ చట్నీలో వేసినట్లయితే మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. ఒకసారి ఈ వేడి ఆయిల్ మొత్తం కలుపుకుంటే చాలా బాగుంటుందండి ఈ చ ఈ చట్నీ. ఈ పచ్చడి అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ ఇదే కావాలని కోరుకుంటూ తింటారండి, అంత బాగుంటుందన్నమాట. ఇది వచ్చండి వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని మనం తిన్నట్లయితే ఎంతో నోటికి చాలా రుచి తగులుతుందండి. అసలు చికెన్ మటన్ కూడా అసలు గుర్తురావన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. మీరు తప్పకుండా కొబ్బరి వేసి ఈ దొండకాయ పచ్చడి అనేది మీరు నూరండి, ఒకసారి తినండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.